19, 28 అధ్యాయం ఒకసారి చదువు.
అటుతరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనమును నెరవేర్చినట్లు నేను దప్పికొనుచున్నాననెను.
హల్లెలూయా. ఐదో మాటగా దేవుడు చెప్తున్నారు, సిలువలో ఆయన అన్ని నెరవేర్చి లేఖనములు నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. అంటే ఆయనకి ఆయన చేస్తున్న ప్రతిదీ కూడా ఆయనకు తెలుసు. అంటే దేవుడు ఏం చేస్తున్నారు అంటే ఆయన లేఖనములు నెరవేరినట్లు అంటే ఆయన వాక్యాన్ని నెరవేర్చారు. ఆయన వాక్యాన్ని నెరవేర్చి ఆయన లేఖనములు నెరవేరినట్లు దప్పికొనుచున్నారు. అంటే నిజంగా దాహం వేస్తే దేవుడు ఆయన దాహము తీరదా? ఆయన దేవుడు కదా. ఆయనకి ఎంత దాహము వేసినప్పటికీ ఆయన ఒకవేళ నిజంగా దాహం వేస్తే దేవుడికి దాహం తీరదా? కాకపోతే ఆయన ఏంటంటే ఆయన వాక్యము నెరవేర్చి ఆయన అనేక శ్రమల్ని భరించారు, అనేక బాధలు తట్టుకున్నారు. ఆ సిలువలో ఎన్నో ఎన్నో దెబ్బలు, ఎన్నో కొరడాతో కొట్టిన దెబ్బలు అన్నీ ఓర్చుకున్నారు. కేవలం ఆయన వాక్యము నెరవేర్చాలి. ఆయన దేవుడు అయినప్పటికీ కూడా, ఆయనకు తెలిసినప్పటికీ కూడా ఆయన ఏం చేశారంటే వాక్యము నెరవేర్చాలి, తండ్రి నాకు అప్పచెప్పిన బాధ్యతను నేను నెరవేర్చాలి అనే ఒక ఆశతో ఆయన ప్రతి కష్టముని ఓర్చుకొని, ప్రతి బాధని తట్టుకొని ఆ సిలువలో పలికిన మాటలు లేఖనములు నెరవేర్చినట్లు నేను దప్పికొనుచున్నాను. అంటే ఆయనకి ఎంత దాహం ఉందంటే ఇంకా ఆ దాహము మనం తీర్చగలమా? ఆయనకు వాటర్ ఇస్తే దాహం తీరిపోద్దా? లేదు. ఆయన మాటలో అర్థం నేర్చుకుని అర్థం మనం తెలుసుకోగలిగితే ఇంకా ఆయన సేవ మిగిలి ఉంది. ఆయన దాహము తీర్చాలంటే మనం ఈ లోకములో అనేక ఆయన సేవని మనం చేయాలి. ఆయన విడిచిపెట్టిన ఒక సేవని మనము సంపూర్ణంగా తీసుకొని వెళ్ళాలి. ఆయన అప్పచెప్పిన బాధ్యత మనకు అది. అది ఆయన దప్పికొనుచున్నారు. ఆయన దప్పికొనుచున్నారంటే దాహము ఎట్లాగంటే ప్రతిదీ కూడా ఆయన పలికిన మాటలు మనం అర్థం చేసుకోగలిగితే ఆయన ఈ లోకంలో పడ్డ శ్రమలు, నిందలు కావచ్చు, ఎన్ని దెబ్బలు, ఎన్ని ఇబ్బందులు కావచ్చు, అన్నీ కేవలం మన కొరకే. మనం చేసిన తప్పులు, మనం చేసిన పాపములు, మనం చేసిన ఈ లోకంలో అనేక ద్రోహములు ఎన్నో ఎన్నో చేసాం. అవన్నిటి నిమిత్తము దేవుడు మనల్ని క్షమించి ఆయన రాజ్యంలో చేర్చుకోవడానికి ఆయనే బలియాగముగా ఈ లోకంలో బలియాగమయ్యారు. సో అవన్నిటి గురించి దేవుడు చెప్తున్నది ఏంటంటే దప్పికొనుచున్నాను. దప్పికొనుచున్నాను అంటే ఆయన ఇంకా దాహంతో ఉన్నారు అంటే ఆయన పూర్తిగా ఆశగా వెళ్ళలేదు. ఎందుకంటే ఆయన సేవ ఇంకా మిగిలి ఉంది. ఆయన దాహం మనం నిజంగా తీర్చగలిగేది ఏది అంటే ఆయన వాక్యము నెరవేర్చడమే. ఆయన వాక్యము నెరవేర్చి ఈ లోకంలో జీవించిన 33.5 సంవత్సరాలు ఆయన ప్రతి మాట వాక్యంలో ఏదైతే రాయబడి ఉందో అది నెరవేర్చి తిరిగి ఆయన రాజ్యంలో వెళ్ళారు. అలాగే మనకి దేవుడు ఏదైతే బాధ్యత అప్పచెప్తున్నారో అది మనం నెరవేర్చగలిగితే ఆయన దగ్గరికి తిరిగి మనం వెళ్ళగలము. అలాగే ఒకసారి ఇంకో వాక్యం కీర్తనలు 72:18.
దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు.
హల్లెలూయా. అంటే ఆయన దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఆయన ఆశ్చర్య కార్యములు చేయగలిగే దేవుడై ఉండి దప్పికొనుచున్నాననే మాట ఎందుకు వచ్చింది అంటే ఆయన ఆ దప్పుకొనుచు మనము మాత్రమే దాహం తీర్చగలము. ఏ దాహం అంటే ఈ లోకంగా శరీర దాహము కాదు, ఆత్మీయ దాహము. ఆత్మీయ దాహం ఏంటి అంటే ఈ లోకంలో ఆయన విడిచిపెట్టి వెళ్తున్న సేవని మనము నడిపించాలి. ఆయన మనకు అప్పచెప్పిన బాధ్యతని మనం నెరవేర్చగలగాలి. ఆయన ఎంతో శక్తిమంతుడు, ఎంతో లోకమునే సృష్టించిన సృష్టికర్త ఆయన. ఆయన ఎన్ని మేలులు చేశారు, ఎన్ని అద్భుతాలు చేశారు. ఆయన చనిపోయిన వాళ్ళు కూడా బ్రతికించారు. ఈ లోకంలో చేసిన ఆ 3.5 సంవత్సరాల్లో ఆయన చేసిన సేవ, అనేక అద్భుత కార్యాలు చేసినప్పటికీ కూడా సొంతంగా ఆయనకి దాహం వేస్తే దాహము తీర్చుకోలేడా దేవుడు? అంతవరకు ఓర్చుకున్న దేవుడు ఆ క్షణము దాహము గురించి ఎందుకు మనతో చెప్పారంటే, ఆ దాహము నిజముగా నువ్వు నెరవేర్చాలంటే ఈ లోకములో మనకు అప్పచెప్పిన బాధ్యతని మనము నెరవేర్చాలి. ఆ దప్పికొనుచున్నాను అంటే ఇంకా సేవ మిగిలి ఉంది, ఆ సేవని మనం సంపూర్ణత చేయాలి. అలాగే మరి ఒక 69 కీర్తనలు 69:21 కూడా ఒకసారి చూద్దాం.
వారి చేతులు నాకు ఆహారముగా పెట్టిరి.
వారి చేతును నాకు ఆహారముగా పెట్టిరి,
నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
నాకు దప్పిక అయినప్పుడు చిరకను త్రాగించిరి. ఇది ఎప్పుడంటే లేఖనము దేవుడు కీర్తనకారులు రాస్తున్నారు. ఇదే ఆయన వాక్యము నెరవేర్చినట్లు నేను లేఖనము నెరవేరినట్లు దప్పికొనుచున్నాను. అంటే ఆయన పలికిన మాట ఏంటంటే లేఖనమును చేయమని దేవుడు చెప్తున్న మాటలు. అటువలే మనం జీవించగలిగితే ప్రతిదీ కూడా మనము ఆయన దాహం తీర్చేవారంగా అవుతాము. ఈ లోకంలో వస్తున్నాము, వెళ్తున్నాము, ఏదో చేస్తున్నాము, ఏదో గుడ్ ఫ్రైడే వస్తే దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, దేవుని ఆయన చేసిన త్యాగము మనం ఏదో గుర్తెరుగుతున్నాము. ఓన్లీ గుడ్ ఫ్రైడే ఈస్టర్ మాత్రమే ఆయన చేసిన త్యాగాన్ని మనం గుర్తెరగడం కాదు. ప్రతి క్షణము ప్రతి దినము ఆయన నా కోసం ఏది త్యాగం చేశారు, ఈ లోకంలో ఆయన పడిన శ్రమ నా గురించి ఎంత పడ్డారు, తిరిగి బదులుగా నేను ఏమి ఇవ్వగలుగుతున్నాను దేవుడికి, బదులుగా నేను ఏం చేయగలుగుతున్నాను దేవుడికి, దేవుడు నాకు అప్పచెప్పిన బాధ్యత ఏంటి అనేది మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకుంటే దేవుడు మనం చేయవలసిన బాధ్యత, మనం చేయవలసిన పని ఆయన మనకి చూపిస్తారు. అది మనం నెరవేర్చగలిగితే నిజముగా నువ్వు ఆయన దాహము తీర్చగలిగేవాడు అవుతావు. హల్లెలూయా. సో దేవుడు చెప్తున్న మాటలు ఏంటంటే ప్రతిదీ కూడా తూచా తప్పకుండా దేవుడు నెరవేర్చాడు ఈ లోకంలో. ఆయనలో ఎంచడానికి ఒక మచ్చ కూడా లేదు, ఒక మాయ కూడా లేదు, ఏది కూడా లేదు. ఎందుకంటే ఆయన సజీవుడైన దేవుడు. ఆయన దేవుడు అయి ఉండేప్పటికీ కూడా మన కొరకు ఈ లోకంలో వచ్చి సిలువ యాగము ఎక్కి ఆయన బలియాగగా అయ్యారు. సో ప్రతిదీ కూడా మనం అదన్నీ గుర్తెరగాల, ఆయన చేసిన ప్రతి త్యాగమును. అలాగే మనము బదులుగా మనము దాహం తీర్చడం ఏంటంటే ఈ లోకంలో మన క్రియలు ఎట్టి రీతిలో మనం చేయగలుగుతున్నాము, మన క్రియలు ఇతరులకు మనం ఎలా చూపెట్టగలుగుతున్నాము, మన క్రియలు ఇతరులు చూసి నిజముగా ఇది క్రైస్తవుడా, హిందువుడా, క్రైస్తవుడా అని గుర్తెరగలుగుతున్నారా? మన క్రియలు బట్టి ఎదుటి వాళ్ళు జడ్జ్ చేస్తారు. మన క్రియలు బట్టి ఆయన మనం మహింపరచగలము, మన క్రియలు బట్టి ఆయన మనం సిగ్గుపరచగలము. మన బట్టి ఆయన సిగ్గుపడుతున్నారా? మన బట్టి ఆయన సంతోషిస్తున్నారా? ఆయన చేసిన త్యాగానికి బదులుగా మనము మన క్రియల ద్వారా ఆయన మహింపరచగలుగుతున్నామా అనేది మనల్ని మనం ప్రశ్నించుకుంటే, ప్రతి క్షణము కూడా ఆయన చేసిన త్యాగాన్ని ప్రశ్నించుకుంటే మన క్రియలు మారిపోతాయి. మన క్రియలు దేవుడికి ఇష్టకరంగా మారిపోతాయి. ఎందుకంటే నువ్వు ఆయనకి ఇష్టకరంగా చెయ్యాలి, ఆయన చేసిన త్యాగాన్ని నువ్వు గుర్తెచ్చుకుంటున్నావు కాబట్టి నీ క్రియలు దేవుడికి ఇష్టకరంగా మారుతాయి. అప్పుడు నువ్వు ఆయన ఏంటంటే ఆయన దాహము నువ్వు తీర్చగలిగేవాడుగా ఉంటావు. ఏదో చిరకలో ఆ స్పాంజ్ పెట్టి ఆయన నోటికి నీరు అందించిన మాత్రాన ఆయన దాహం తీరిందా? ఆయన పలికిన మాట ఏంటంటే శారీరకంగా అలసిపోయి కాదు, ఏదో ఈ లోకంలో నిజముగా దాహం ఇస్తారు, ఆత్మీయంగా పలుకుతున్న మాట అది. ఇంకా దప్పికొనుచున్నాను అంటే ఇంకా సేవ మిగిలిపోయి ఉన్నది, ఆ సేవను తుదుముట్టించాలి. దేవుని సేవ అనేక మంది లోకంలో ఈ నశించిపోతున్నారు, అనేక మంది ఇంకా దేవుని తెలియకుండా నశించిపోతున్నారు. అలాంటి వాళ్ళకి నువ్వు సేవ అందించాలనేది నిజంగా ఆయన దప్పికొనుచున్నారు, ఇంకా దప్పికొనుచున్నారు. మన క్రైస్తవుల్లోనే చాలా మంది ఆయన కోసం ఏదో చెయ్యాలనే ఒక ఆశ ఉండట్లేదు. ఆయన కోసం ఏదో ఆయన చేసిన నా గురించి ఆయన చేసిన త్యాగాన్ని నేను గుర్తెరిగి నేను ఆయన కోసం ఏదో కృతజ్ఞతగా నేను చెయ్యాలి. ఈ లోకంలో ఎవరో మనకి తెలియని వారు ఏదో ఒక చిన్న సహాయం చేస్తే, అరే మన కోసం ఏదో చేశారే, తిరిగి మనం బదులుగా మనం ఏదో ఇవ్వాలి, మనం ఏదో చెయ్యాలి అని మనం చేస్తూ ఉంటాం. అలాంటిది దేవుడు మన కోసం ఆయన ప్రాణాన్నే త్యాగంగా చేసిన దేవుడి కోసం బదులుగా మనం ఏం ఇవ్వగలుగుతున్నాము, మన క్రియల ద్వారా ఏం చూపెట్టగలుగుతున్నాము, మనం చేసే ప్రతి పని ద్వారా ఆయన సంతోషించగలుగుతున్నారా లేదా అనేది మళ్ళీ మనం ఒకసారి ప్రశ్నించుకుంటే మనకి అర్థమవుతుంది. మనం ఆయన దాహముని, మనము ఆయన దప్పికొనుచున్న దాహాన్ని మనం తీర్చగలుగుతున్నామా లేదా అనేది. సో మళ్ళీ మనం ఏంటంటే ప్రతిదీ కూడా ఆయనకు మహిమకరంగా జీవించితే, ఆయనకి ఇష్టకరంగా జీవించగలిగితే, ఈ లోకంలో అనేక మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా దేవుని యొక్క త్యాగాన్ని మనం విడమరిచి చెప్పగలిగితే వాళ్ళకి అర్థమవుతుంది, దేవుడు నా కోసము ఈ బలియాగమయ్యారు, నా కోసము ఆయన సిలువ కార్చారు, నా పాపముల కోసము, నేను చేసిన తప్పులు, నేను చేసిన అపరాధముల గురించి ఆయన బలియాగమయ్యారని అప్పుడు ఆయన అనేక మంది దేవుని తెలుసుకుంటారు. అటువలే మనం ఈ లోకంలో జీవించాలి. ఏదో ఈస్టరు తర్వాత గుడ్ ఫ్రైడే రోజు మాత్రమే కాదు, మనం ప్రతి దినము ప్రతి క్షణము కూడా ఆయన చేసిన త్యాగాన్ని గుర్తెరుగుతూనే ఉండాలి. ఎందుకంటే ఆయన చేసిన త్యాగం మామూలు త్యాగం అయితే కాదు. ఈ రోజుకి ఈ 2025 సంవత్సరాలకు ముందు జరిగిన యేసయ్య చేసిన త్యాగాన్ని ఈ రోజుకి కూడా మనం గుర్తెరిగి చేస్తున్నామంటే ఆయన చేసిన అద్భుత కార్యములు, ఆ అద్భుత ఆ త్యాగాన్ని బట్టి దేవుడికే మహిమ చెల్లిస్తున్నాను. హల్లెలూయా. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నిర్ణయం తీసుకుందాం. ప్రభువా, నీవు చేసిన త్యాగానికి నా క్రియలు ఎలాగున్నాయి దేవా, నేను నిజంగానే దాహం తీర్చగలుగుతున్నానా, నిజంగా నేను నీకు నువ్వు దప్పికొనుచున్నావు, నీ దప్పిక నేను తీర్చగలుగుతున్నానా అనేది ఒక్కసారి మనం నిర్ణయం తీసుకుందాం. ఏదో ఆదివారం చర్చికి వచ్చినట్టు కాకుండా, క్రిస్మస్కి ఆరాధిస్తున్నట్టు కాకుండా, ఈస్టర్కి ఆరాధిస్తున్నట్టు కాకుండా, ఒక సంపూర్ణంగా ఒక నిర్ణయం, ప్రభువా నీ కోసం నేను నిర్ణయం తీసుకొని ఈ రోజు నుంచి నీ పనిముట్టుగా నేను మారుతాను ప్రభువా, నీవు చేసిన త్యాగానికి తిరిగి నేను బదులుగా నీవు నన్ను ఈ లోకంలో ఉంచినంత వరకు కూడా నేను నీకు మహిమకరంగా జీవిస్తాను, అనేక మందిని రక్షిస్తాను, అనేక మందిని నేను నాయన మరణం నుంచి విడుదల చేసి నిత్య రాజ్యానికి నడిపించేవారుగా నన్ను మార్చండి మార్చండి అంటే దేవుడి సహాయము, పరిశుద్ధాత్మ శక్తి నీకు తోడుగా ఉంటుంది. ఈ నిర్ణయం మనం తీసుకోగలిగితే నువ్వు నిజంగా దేవుడి దాహం తీర్చాలనే ఒక ఆశ నీలో ఉన్నది. సో ప్రతి ఒక్కరు కూడా నిర్ణయం తీసుకుందాము ఈరోజు. ఈ వాక్యము నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుతాం.